హలో అండి, ఒక సన్నని కాటన్ క్లాత్ వైట్ తీసుకొని చక్కగా సన్నగా 1 మీటర్ వరకు మనం కట్ చేసుకుని దాన్ని ఇలా ఆముదంలో తడుపుకుని ఒక గంట సేపు వరకు నానబెట్టుకుని ఉంచుకోవాలి. ఇలా నానబెట్టుకుని ఉంచుకున్న తర్వాత మనం ఒక సన్న కడ్డీ, ఇనప కడ్డీ ఒకటి ఈ విధంగా తీసుకుని దాన్ని నాలుగుగా మడిసి ఈ విధంగా వేసిన తర్వాత ఆ కడ్డీ మీద మనం వెలిగించుకోవడానికి ఈ ముక్కులు ఇలా నలుపుకోవాలి. నలుపుకుంటేనే మనకి చక్కగా వెలుగుతాయండి. వేసుకున్న తర్వాత మనం ఈ విధంగా వెలిగించుకుని పిల్లలకి దిష్టి తీయాలి. దిష్టి తీసేటప్పుడు ఒకవైపు క్లాక్ వైజ్ గాను 3 సార్లు, అలాగే యాంటీ క్లాక్ వైజ్ మళ్ళీ 3 సార్లు మనం తల చుట్టూ, పసిపిల్లలు అయితే పసిపిల్లల చుట్టూ కూర్చోబెట్టి మనం అయితే కూర్చుని చక్కగా ఈ విధంగా దిష్టి తీయాలండి. ఇలా దిష్టి తీసేటప్పుడు ఇలా ఆముదం చుక్కలు కారుతా ఉంటాయి కదా, ఎంత కారితే అంత దిష్టి మనకి పోయినట్టు ఈ విధంగా తీసుకుంటే చాలా మంచిది. పసిపిల్లలకైతే మనం ఈ విధంగా రోజు ప్రదోష టైంలో ఇలా తీయాలి. అదే పెద్దవాళ్ళకైతే వారానికి ఒకసారి ఈ విధంగా దిష్టి తీసుకుంటే మన దిష్టి అంతా ఈ అగ్నిలో కాలి బూడిదైపోయి మనకి ఎంతో తేలిగ్గా, ఒళ్ళంతా తేలిగ్గా ఉంటుందండి. ఈ విధంగా దిష్టి తీసుకుంటే చాలా మంచిది. మన దిష్టి అంతా తుఫాన్లో కొట్టుకుపోతుంది అగ్నిలో.